Good morning beautiful subscribers, welcome back to our channel. Night చెప్పాను కదా వర్షం పడుతుంది, కరెంట్ లేదని. నైట్ నుండి కరెంట్ ఇవ్వలేదన్నమాట ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు వచ్చేసి 11 అవుతుంది మార్నింగ్. వర్షం చూడండి బీభత్సం పడుతుంది, అసలు గ్యాప్ లేకుండా వర్షం నైట్ నుండి బాగా కురుస్తుంది, గాలి కూడా బాగా కొడుతుంది. సౌండ్ వినిపిస్తుందా? అంత గట్టిగా అయితే వర్షం పడుతుంది. ఇంట్లో కూడా కరెంట్ లేదు కాబట్టి తలుపులు తీసేసి ఉన్నాము. అప్పటికైనా లైటింగ్ అనేది లేదనమాట. బయటకు వస్తేనే కొంచెం కనిపిస్తుంది. తలుపులు తీసినా సరే చూడండి ఎంత చీకటి కనిపిస్తుందో. తమిళనాడులో ఫస్ట్ టైం నేను ఇలాంటి వర్షం, ఇలాంటి తుఫాన్ అంటే ఏం లేదు, అంతగా గాలి అంతగా అనిపించలేదు అనమాట. కానీ చెట్లు అంటే అక్కడక్కడ పడిపోయినాయంట. అందుకే కరెంట్ రావడానికి కూడా టైం పడుతుంది. మొబైల్లో కూడా ఛార్జింగ్ లేదు, బండిలో ఛార్జింగ్ ఉండడం వల్ల ఛార్జింగ్ అయితే మొబైల్ పెట్టాను. అందుకనేసి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే నేను ఇక్కడ తమిళనాడులో ఇంత వర్షం ఫస్ట్ టైం చూడడం. దగ్గర దగ్గర 7 ఇయర్స్ అవుతుందన్నమాట నేను ఇక్కడికి వచ్చి. ఇక్కడికి ఫస్ట్ టైం ఇంత వర్షం చూడడం అనమాట. నేనైతే బట్టలు అసలు ఆరలేదు, ఎక్కడెక్కడ పెట్టిన బట్టలలో తీసి ఇప్పుడు వేసుకోవాల్సి వస్తుంది. స్నానాలు అయిపోయాయి, చల్ల నీరు స్నానం చేయలేక గ్యాస్ మీద పెట్టేసి మరీ స్నానం చేసాము. వంట అయితే చేసేసాను మార్నింగ్ అని. వీడు ఇప్పుడే లెగిసాడు మా చిన్నోడు, వాడికి స్నానం చేయించేసి వాడికి రెడీ చేయించేసి ఉన్నామన్నమాట. వంట అయిపోయింది, అన్ని పనులు అయితే అయిపోయాయి. మా చిన్నోడు పెద్దోడు కూడా ఆడుకుంటున్నాడు, వాడికి స్కూల్ లేదు కదా, అందుకనే తినేసాం, టిఫిన్ కూడా చేసేసాం, వంట చేస్తాను, అన్ని అయిపోయాయి అనమాట. ఇప్పుడు 11 అయ్యింది. మీ అందరికి కూడా కొంచెం చూపించాలని అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. వీడియో అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది చెన్నైలో ఉన్నారనేది కామెంట్ చేయండి. మన ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చెన్నైలో ఉంటారు కదా, కానీ మేము చెన్నైకి మా దగ్గరికి 3 అవర్స్ పడుతుంది అనమాట, అంత దూరం ఉంటుంది. కానీ చెన్నైలో కూడా బాగా వర్షం పడుతుంది. మేము ఉన్న దగ్గర అయితే అసలు చూపిస్తానండి. బయట అసలు చీకటిగా ఏదో తెల్లవారు అయింది అనేసి అనుకోవడానికి మాత్రమే తెల్లగా ఉంది అనుకుంటా, అంతేకాని చీకటిగానే ఉన్నది. కొంచెం వెలుతురు మరీ ఎక్కువ ఏం లేదు, నార్మల్గా అయితే ఉందన్నమాట. వర్షం మరి బేవర్షం చెప్పక్కర్లేదు, అంత వర్షం కురుస్తుంది. ఎక్కడక్కడ మునిగిపోయి ఉన్నాయి, అన్ని ట్రాక్ డౌన్ అయిపోయి ఉన్నాయి. ట్రైన్లు కూడా చాలా లేట్గా అయితే నడుస్తున్నాయి అనమాట. ట్రైన్ కూడా ఎక్కువ నడవట్లేదు ఈ తుఫాన్కి, వర్షంకి. తుఫాన్ అంటే నా దృష్టిలో గాలి కొట్టాలి, కానీ గాలి అయితే ఎక్కువగా లేదు. కానీ ఇక్కడ గాలి లేకపోయినా సరే అంటే చెట్లు అంటే తిరగబడిపోయినాయి ఎక్కడక్కడ. మీకు వర్షం చూపిస్తాను. ఇదిగోండి మా బాల్కనీ అయితే ధ్వంసం అయిపోయింది అసలు. చూడండి ఇదంతా వాటర్ మార్నింగ్ నుండి తుడుచుకొని కడుక్కొనే ఉన్నాను అనమాట. ఇదంతా కూడా ఇల్లు మొత్తం నీరు నీళ్ళగా అయిపోయింది. బాల్కనీ వాటర్ మొత్తం తులుతుంది, వాటర్ అయితే ఎక్కువ రాలేదు రండి, తులుతుంది బాగా. ఇల్లు నైట్ కూడా కడిగాను, చిన్న సిచ్యువేషన్ అవ్వడం వల్ల ఇల్లు నైట్ కడిగాను, మళ్ళీ మార్నింగ్ కూడా ఇల్లు కడిగాను, తప్పదు. ఎందుకంటే వర్షం చూడండి, సౌండ్ వినిపిస్తుందా మీకు? నా వాయిస్ కంటే వర్షమే వినిపిస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఎంత గట్టి కురుస్తుందో చూసారా ఆ వర్షం, బీభత్సంగా వర్షం. పాపం కుక్కలు ఈ పక్షులు ఎక్కడ ఉంటాయో ఏమో కానీ. తలుపులేసేద్దాం, చల్లగా ఉంది. పదండి, తలుపేసేనా? తలుపేసే. నిన్నటి నుండి మా పని తలుపులేసి ఇంట్లో ఉండి చక్కగా ఉన్నాము. కరెంట్ లేదు, మొబైల్లో ఛార్జింగ్ లేదు ఒకటి. ఈ రోజు వీడియో అయితే ఇంతే. కరెంట్ ఎప్పుడు వస్తుందని తెలియదు. కరెంట్ వస్తే ఛార్జింగ్ పెడతాను, అప్పుడు మళ్ళీ వీడియో అయితే రికార్డ్ చేస్తాను. అంతవరకు thank for watching, bye. ఈ రోజు వ్లాగ్ ఇదేనండి. వంట అన్ని పనులు అయితే అయిపోయాయి అనమాట. అన్నీ అయిపోయి స్నానాలు అన్ని మార్నింగే 6 లెగిసి స్నానాలు అన్నీ చేసేసాము. చల్లగా ఉన్నాయి నీరు అయితే, అందుకే చల్ల నీరు పెట్టుకోకుండా గ్యాస్ అయిపోతే అయిపోయింది, కానీ గ్యాస్ మీద వాటర్ పెట్టుకుని స్నానం అయితే చేసేసాము. స్నానం చేసేసి వంట చేసేసి టిఫిన్ చేసేసి ఇంకోండి మా చిన్నోడు ఇప్పుడు లెగిసాడు అనమాట. లేస్తే వాడికి కూడా స్నానం చేయించేసాను. ఇంతే ఈ రోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank for watching. ఇలాంటి తుఫాన్ మీరు ఎప్పుడైనా చూస్తున్నారా తమిళనాడులో? ఎప్పుడైనా మీ తమిళనాడులో ఉంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank for watching, bye.
Hi, good morning beautiful subscribers, welcome back to our channel. Night current అయితే వచ్చింది, తుఫాన్ కదా, నైట్ కరెంట్ వచ్చింది. మొత్తం ఎలాగైపోయిందంటే ఇప్పుడు కూడా ఇంకా ఎండ రాలేదు. మొత్తం క్లీన్ చేయాలి, ఎక్కడెక్కడ పడి ఉన్నాయి బట్టలు చూడండి. బట్టలు కూడా బయట పెట్టాలి. మొత్తం ఎండ రాలేదు కానీ గాలి వేస్తుంది కదా, కొంచెం అవుతాయి, ఇంకా ఆరలేదు బట్టలు. ఇవన్నీ క్లీనింగ్ అయితే ఉంది, క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం చేయాలి. టైం వచ్చేసి 8 అయిపోయింది, 8:30 ఇలా అవుతుంది టైము. కరెంట్ నైటే వచ్చింది. నైట్ రావడమే వాటర్ పెట్టాను, అన్నీ చేశాను అనమాట. వాటర్ లేకుండా తాగడానికి ఇవన్నీ కరెంట్ వెళ్ళిపోద్ది ఏమని అనుకున్నాను, కానీ కరెంట్ అయితే వచ్చింది, అలాగే ఉంది. గాలి అయితే ఆగిపోయింది, వర్షం ఆగిపోయింది, కానీ అయితే ఎండ అయితే పెట్టలేదు, వర్షం అయితే రావట్లేదు. ఇవన్నీ చూడండి ఎలా ఉందో, అవతల చూపిస్తాను.
Spiders are coming.
ఇదిగోండి ఇంకా ఎండ రాలేదు, వర్షం ఆగింది. చూడండి ఎలా ఉంది, చాలా దారుణంగా ఉన్నది. ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇప్పుడు నా పని వచ్చేసి ఇవన్నీ తీసి అవతల వేయాలి.
బట్టలన్నీ తీసి అవతల ఆరబెట్టేసానండి. ఇప్పుడు బయట మొత్తం అయితే వాటర్ వేసి బాగా క్లీన్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత స్నానం చేసేసి అప్పుడైతే వంట చేయాలి. ఎక్కడక్కడే పడున్నాయి అనమాట, అంత గలీజ్గా ఉంది. మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసేటప్పటికి చాలా టైం అయితే అయిపోయింది ఆ రోజు. ఈ వీడియో వచ్చేసి వారం రోజుల క్రితందండి. వీడియో చాలా లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా బాల్కనీ అయితే క్లీన్ చేసేసి స్నానం చేసేసి దీపం పెట్టేసి అయితే ఒక సైడు రైసు ఒక సైడు అట్లయితే వేస్తున్నాను. చాలా టైం అయిపోయింది, అప్పటికే 11 అయితే అయిపోయింది. నైట్ శనగలు అయితే నానబెట్టాను అనమాట కర్రీ చేయడానికి. వంకాయ దుంప టమాటా వేసేసి మళ్ళీ అట్లయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇస్తే వాళ్ళు తింటారనేసి ఒక సైడ్ అట్లయితే వేస్తున్నాను. ఇప్పటికే టైం అయిపోయింది కదా. బాల్కనీ ఎలా క్లీనింగ్ అయినది చూపిస్తాను. ఇగోండి మా బాల్కనీ అయితే ఇంత క్లీనింగ్ అయితే ఉంది. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉందనమాట. తెల్లవారు చూసేవాడికి ఎంత చండాలంగా ఉందో. మా పెద్దోడు స్నానం అన్నీ అయిపోయాయి కదా అందరివి, వాడైతే చదువుకుంటున్నాడు. అట్లయితే వేసి వాడికి ఇస్తాను, వాడైతే తింటాడు. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా. ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోలేదు, అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ముందు నిన్నటి పెట్టాను కదా ఆ వీడియో, తర్వాత ఇదనమాట నెక్స్ట్ డే వీడియో. మా పెద్దోడు గసిరేసాను అనేసి ఏడ్చుకుంటూ తింటున్నాడు. అట్లయితే అండి ఒక్కొక్కటి అయితే వేసుకుంటూ ఇస్తే వాళ్ళైతే తింటున్నారు. అంతలోగా రైస్ అయితే ఉడికిపోయిందనమాట. అట్లే చూడండి దాని పరిస్థితి ఎలా ఉందో. ఈ పిండి ఎప్పుడు అంతేని. అట్లా అయ్యేలోగా రైస్ ఉడికేలోగా నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఉంటున్నాను. వాటన్నిటిని తీసేసి ఆరేస్తాను. ఇప్పటికే ఇంకా మేఘం చేస్తుంది, ఇంకా వర్షం కురిసినలాగే ఉంది. ఆయన ఇంకా ఎండ అయితే రాలేదనమాట, అందుకనే. కానీ కొంచెమే నారుతాయి కదా అనేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. ఇప్పటికే 3 రోజుల బట్టలల్లా ఉన్నాయన్నమాట, అందుకనే తప్పనిసరిగా వేయాల్సి వచ్చింది బట్టలు. మేఘం చేసిన అన్నం అయితే అయిపోయింది. అన్నం అయిపోయింది కాబట్టి వార్చేసాను. అవి అయ్యేలోగా ఈ బట్టలు ఆరేసేస్తాను.
అన్నీ ఆరేస్తాను, ఆరేసి వచ్చేసాను. మా చిన్నాడు అప్పటికి ఏడుస్తున్నాడు, అందుకే పట్టుకున్నాను. రైస్ అయితే అయిపోయింది, కర్రీ అయితే చేయాలి. కర్రీ అయిపోతే వన్ ఎంత అయిపోయినట్టే. ఇప్పటికే 11:30 అయిపోతుంది అనుకుంటా.
లేట్ అయిపోయింది, అన్నం అయిపోయింది. రైస్ అయిపోతే 1 గంటకి ఇలా భోజనం చేస్తాం కాబట్టి పర్లేదు. ఇంకా అన్నం కూర ఉంది, కూర చేయాలి. ఇంకా అట్లయితే అవుతున్నాయి. ఇంకా నేను తినలేదు, తింటాను. వీడికైతే ఇంకా పడుకొని లెగిసాడు కదా, వీడికి ఫీడింగ్ చేస్తాను. ఫీడింగ్ చేయించేసి వీడికైతే మళ్ళీ పడుకోబెట్టి అది ఆడుకుంటాడు. ఆ తర్వాత కర్రీ చేస్తాను. ఇంకా ఇల్లు మొత్తం ఇంకా తడి తడిగానే ఉన్నది. ఇంకా ఎండ అయితే అసలు రాలేదు, మేఘం చేసింది, ఎండ పెట్టలేదు. ఇంకా బట్టలు ఎప్పుడు కాదు ఏంటో తెలియదు. బట్టలన్నీ ఆరేసి వచ్చేసాను. ఇంకా కర్రీ చేయాలి, చేస్తాను. ఇదిగోండి అన్నం అయిపోయింది. బెండకాయలు అయిపోయాను, పప్పు పెట్టాను. బెండకాయలు ముదిరిపోతున్నాయి అనేసి పప్పు గోంగూర అయితే చేశాను. పవర్ అయితే లేదు, ఇంకా భోజనం చేయాలి. గ్యాస్ మొత్తం క్లీన్ చేస్తాను, అన్ని క్లీన్ చేస్తాను. ఇంకా భోజనం చేయలేదు, భోజనం అయితే చేయాలి. భోజనం చేసి అయితే తోమేసి కొంచెం రెస్ట్ తీసుకుంటాను. మధ్యాహ్నం వరకు ఇదైతే అయ్యిందనమాట నా పనులు ఇప్పటికి.
మధ్యలో పవర్ పోయిందండి, అందుకే వీడియో షూట్ చేయలేదు. బెండకాయ కర్రీ చేశాను, ఇంకా తినాలి, తినలేదు. ఇవన్నీ చేసేటప్పటికి టైం 2 అయిపోయింది. తర్వాత భోజనం చేసేసి అన్నీ తోమేసి రెస్ట్ అయితే తీసుకున్నాను. Thank you for watching. Bye.